హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? బాగున్నారని కోరుకుంటూ ముందుగా నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు అన్నమాట. మా ఇంటి వెనక పెరడు. పెరడులో నేను ఇట్లా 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 తిరుగుదామని ఏం చేయాలని తెలియక బోరు కొట్టేసి ఇట్లా వీడియో తీస్తున్నా. చూడొచ్చు మన వీడియోలో పెరడులో ఏం వేసామో చూడొచ్చు. పత్తి చేనులు కానీ కాకపోతే వర్షం వచ్చి మొత్తం వర్షం నీళ్ళే ఉన్నాయి. చూడొచ్చు కింద అట్లా అన్న ఉన్నాయి చూపిస్తున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు. మా అట్లాగే మా వీడియో మా వీడియో చూపిస్తా. మా ఇంట్లో పెరడులో ఎలా ఉందో పత్తి చేనులో చూడొచ్చు. మన వీడియోలో పత్తి చేనులు చూడొచ్చు, పత్తి ఎలా ఉందో అది అన్నమాట. సగం వర్షం వల్ల కొంచెం పెరగలేదు, అలాగే ఇటు సైడు కొంచెం పెరిగినాయి. అది మా ఇల్లు ఫ్రెండ్స్. చూడొచ్చు మన లైవ్లో వీడియోలో అది మా ఇల్లు. మా ఇల్లు చూపిస్తున్నా చూసారా. ఇది మా బాత్రూమ్. <laughs> బాత్రూమ్ చూపించాను చూడండి అట్లా అన్నమాట. అక్కడ నుంచి ఇక్కడ దాకా మాదే భూమి అన్నమాట. చూడొచ్చు వీడియోలో, చూడొచ్చు వీడియోలో. ఇక్కడ మన మా ఇంట్లో కోడి పిల్లలు కూడా ఉంటాయి. కోళ్ళు చూపిస్తా మీకు. చూడొచ్చు, అగో చిన్న పిల్లలు ఉన్నాయి వీడియోలో చూడొచ్చు. అగో మమ్మల్ని చూసి లోపలికి వెళ్ళిపోతున్నాయి. అలాగే మీరు వీడియోని చూస్తున్నారు కానీ ఫుల్ వీడియో చూడడం లేదు. కొంచెం చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్ కొత్త కాబట్టి కొంచెం సపోర్ట్ లేదు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా చూడొచ్చు మాది వీడియో చూస్తున్నారు కానీ ఎక్కువ చూడడం లేదు, వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చూస్తున్న రోజు చూస్తున్నా, నాకు నచ్చినట్టు చేస్తున్నా. మీకు ఏదైనా నచ్చినట్టు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మా ఇల్లు అన్నమాట ఇది. కొంచెం చూడండి, ఇక్కడ పుంజు కూడా ఉంది, కావాలంటే చూడొచ్చు ఫ్రెండ్స్. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇది అన్నమాట. నాకు కొంచెం చెప్పడం రాదు కాబట్టి కొంచెం ఎలాగా చెప్పడం చెప్పండి కామెంట్ బాక్స్లో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడొచ్చు వీడియోలో ముందు నేను అట్లా తిరుగుతున్నా కానీ దోమలు బాగా కొడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? వీడియోలో అయితే చూడండి. నాకు చేయలేక అయితే ఏం చేయాలో చూస్తున్నా. Okay friends, like and share, subscribe. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ లేదు, ఎవరు సపోర్ట్ చేయడం లేదు. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరి చూడొచ్చు వీడియోలో ఎలా చూపిస్తున్నాను, కొంచెం ఎలాగ నేర్పండి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మరి
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye bye.